మన Kavyas Media లో శనివారం రోజు వీడియో ఇచ్చాం. కేఏ పాల్ ఏ రకంగా వాగుతున్నాడు, పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి అది అసలు హత్య అనేలాగా ఏమైనా కనిపిస్తుందా ఏంటని చెప్పేసి డీటెయిల్ వీడియో ఇచ్చాం. ఈవెన్ నా క్యాటలిస్ట్ సస్పెన్స్ ఛానల్లో కూడా ఇన్ డెప్త్లో రీసెర్చ్ చేసుకుంటూ వీడియోలు ఇచ్చాం. దాని కింద కొంతమంది ట్రాన్స్ మూవీలో కానీ కొంతమంది క్రైస్తవులు ఎలాగైతే ఉంటారో అలా కొంతమంది ఉండి ఘోరాతి ఘోరంగా కామెంట్లు పెట్టారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Even మన Kavyas Media టీంకి కూడా ఫోన్ చేసి అసలు అలా మాట్లాడతాడు, ఇలా మాట్లాడారు, రకరకాల మాట్లాడారంట. ఇప్పుడు కూడా మీరు కనుక నిజమేంటి తెలుసుకోకపోతే, ఇంకా ఆ ట్రాన్స్ మూవీలో చూపినట్టుగానే ఆ రకమైన ట్రాన్స్లో కనుక మీరు ఉంటే మిమ్మల్ని మీ మత బోధకులు వాడేస్తారు. జగన్ లాంటి రాజకీయ నాయకులు అయితే ఇక ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని మీ జీవితాన్ని నాశనం చేసేస్తారు. నేను నా మాట కట్టుబడి ఉంటా. ఈరోజు ఈ పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి అతను ఎక్కడ బయలుదేరాడు, ఎక్కడ ఆగాడు, ఎక్కడ ప్రమాదం జరిగింది ఏంటని చెప్పేసి మొత్తం ఇన్ డీటెయిల్డ్గా విత్ సీసీటీవీ విజువల్స్, టైమింగ్స్ మొత్తం అన్ని మీడియా సంస్థలు, యూట్యూబర్లు అంతా డీటెయిల్స్ ఇస్తుంటే సాక్షిలో మరల అనుమానాస్పద మృతికి కారణమెవరు, ఇది హత్య కాదా, ఆందోళనకు సిద్ధమవుతున్న క్రైస్తవ సంఘాలంటూ వార్తలు ఇచ్చారండి. ఏంటండి అసలు అది? మొన్నటికి మొన్న కాంగ్రెస్ జగన్ మేనత్త విమలారెడ్డి, షర్మిల, జగన్ వీళ్ళంతా, వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? వీళ్ళంతా ఏదో ఒక విధంగా రెచ్చగొట్టాలి క్రైస్తవులని, ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వం బురద జల్లాలి, శవరాజకీయం చేయాలి. అలవాటైపోయినట్టుంది ఇంకా వాళ్ళకి. ఎవరో మన మధ్య ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో ఒక అతను వచ్చాడండి, అతను కాంగ్రెస్ అప్పుడు. అతను అన్నాడు, మేము అసలు ఆశ్చర్యపోయాం, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించాడు, ఆ కుటుంబాన్ని పరామర్శిద్దామని చెప్పేసి మేము వాళ్ళ ఇంటికి వెళ్తే వచ్చినటువంటి వాళ్ళని వీళ్ళు పరామర్శిస్తున్నారు, అసలు మాకు అర్థం కావట్లేదు అసలు వీళ్ళు ఏం చేస్తారు ఏంటని చెప్పేసి అన్నారు. ఎందుకంటే శవం కనిపిస్తే చాలు దానివల్ల ఎలా లబ్ధి పొందాలి ఏంటనేది వీళ్ళ పని. గొప్పరా బాబు అసలు ఎవరు గొప్పోళ్ళు, ఇంకా వాళ్ళకి అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు. సరే లాగొద్దు, పాయింట్ టు పాయింట్ వచ్చేస్తా. హైదరాబాద్లో పదకొండు గంటలకు బయలుదేరాడు పాస్టర్ ప్రవీణ్. అతను వచ్చేసి Jawa helmet, bullet bike, white shoes, నీటి వెనకాల పెద్ద బ్యాగు, నీటి రెడీ అయ్యాడు టిప్ టాప్గా, నో డౌట్. అతను చదువుకున్నవాడు, డబ్బున్నవాడు, ఆ మాత్రం పాష్గానే ఉంటాడు, సూపర్. అయితే తాను హైదరాబాద్ నుంచి రాజమండ్రి రావాలి, ఇది ఎండాకాలం, బైక్ అవసరమా? వాళ్ళ ఇంట్లో ఎందుకు క్వశ్చన్ చేయలేదు దీన్ని, ఎందుకు ఆపలేదు దీన్ని? ఎందుకంటే ఈయన వినడు కాబట్టి. అది ఎప్పుడు అర్థమైంది నాకు కూడా, వినడు, ఎవరు చెప్పినా వినడు. అండ్ ఎటు వెళ్తున్నాడు ఏం చేస్తున్నా కూడా అంతకు చెప్పడంట. ఆల్రెడీ మనం చెప్పాడు కదా, ఇతను ఎంగేజ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ని కొట్టింది, చంపింది, డ్రగ్స్ అలవాటు మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. మరి కేసు ఎందుకు పెట్టదు అంటే ఎవరో సిఐ వాళ్ళ అక్క అంట, ఆమె కాపాడింది అంట. అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? అతను గతంలో ఎటువంటి అలవాట్లు ఉన్నావో చెప్తున్నాడు, హత్య చేసుకోవడం ఎలా బయటపడొచ్చో చెప్పాడు.
మరలా ఇతను రాముడి గురించి మాట్లాడతాడు. సరే, చనిపోయిన వ్యక్తి గురించి నేను ఇంకా వేరే ఏదైనా మాట్లాడదలుచుకోవాలా, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి, ఆయన భార్య జెస్సకి ఆ ప్రభు అండగా ఉండాలని కోరుకుంటున్నా. మిగతా వాళ్ళగా నేను రావత నేనేం పెట్టదలుచుకోవాలా. సో విషయం ఏంటి, పది గంటలకు బయలుదేరాడు, చౌటుప్పల్ దాటాడు అరౌండ్ వన్ ఆ సమయంలో. ఇక ఆ తర్వాత కోదాడ వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయింది. అక్కడ ఆరు వందల యాభై రూపాయలు పెట్టి మందు బట్టలు కొన్నాడు. తన ఫోన్పే ద్వారా డబ్బులు చెల్లించాడు. దాని తర్వాత అతను వస్తున్న మూమెంట్లో విజయవాడ కాసేట్లో వచ్చిందనంగా కంచికచర్ల పరిటాల మధ్య అతను బైక్ యాక్సిడెంట్ అయింది. అప్పటికే మందు దాగున్నాడా అన్నది రేపు రిపోర్ట్లో తెలిసింది. ఎందుకు, ఖచ్చితంగా అతను బాడీలో ఆల్కహాల్ ఆనవాళ్ళు ఉన్నాయా లేదా తెలియాలి. ఎందుకంటే అతను పరిటాల కంచిచర్ల మధ్య యాక్సిడెంట్ అయింది కదా, అతను గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చినప్పుడు పెట్రోల్ కొట్టించాలన్నప్పుడు అతను మాట్లాడలేని పొజిషన్లో ఉన్నాడు. బండి హెడ్లైట్ బైక్లో ఉంది, బండికి సేఫ్టీ రాడ్స్ ఉంటాయి, అవి ప్రాబ్లంలో ఉన్నాయి. ఏమైంది, పెట్రోల్ కొట్టించాలి, హెల్మెట్ పెట్టుకున్నాడు, మాస్క్ పెట్టుకుని ఉన్నాడు. ఏంటి అంటే పెట్రోల్ కొట్టాలి, ఇలా సైగ చేశాడు. ఎనిమిది ఎనిమిది వందలు కొట్టాలా, సైగలే కాదు, ఎనిమిది లీటర్ల, అవును. Then ఏమైంది, ఇక అప్పుడు పెట్రోల్ కొట్టారు, ఎనిమిది వందల డెబ్బై రెండు బిల్లు అయింది, చెల్లించాడు. Then బయలుదేరాడు. ఎలా, దుర్గమ్మ ఫ్లైఓవరు, వారధి, తర్వాత వచ్చేసి వారధి అంటే అటు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, ఇటు బెంజ్ సర్కిల్ సైడ్ వచ్చాడు. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ దిగాడు. Then అక్కడికి వచ్చేసి ఐదు గంటల పదిహేడు నిమిషాలు చిల్లర అవుతుంది, సారీ ఐదు గంటల పదమూడు నిమిషాలు మహానాడు సర్కిల్, అది దాటాక రామవరప్పాడు సర్కిల్. ఈ రామవరప్పాడు సర్కిల్ వచ్చేదనంగా అతను మళ్ళీ పడ్డాడు. అప్పుడు ట్రాఫిక్ విధులైనటువంటి ఎస్ఐ సుబ్బారావు వచ్చాడు. ఈలోపు ఆటో వాళ్ళు వచ్చారు, తీసారు, పక్కకు పెట్టారు. మొన్న నేను చెప్పా కదా, ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులలో ఉన్నటువంటి పూజారులు, మతాధికారులు వాళ్ళే చాలామందికి తెలియదు. ఐదు శాతం ఉన్నటువంటి క్రైస్తవులకు సంబంధించి మత బోధకుడు ఇతని గురించి ఎవరికి తెలియాలి? ఆ క్రైస్తవులను ఎంతమందికి తెలుసు? అట్లాంటిది ఈయనకి మరణాన్నట ఖండించలేదట, అండ్ ఈయనకి సంతాపం తెలియలేదట, క్రైస్తవులు అంటే తక్కువ మీకు అదని చెప్పి వాడు ఎవడో వస్తాడు, వాడి పేరంటే కూడా నాకు తెలియదు, వాడు పాస్టర్ అంట. మరలా ముందు వాడిని జైల్లో వేయాలి, ఎందుకంటే రెచ్చగొట్టేలాగా మాట్లాడింది వాడే. సో ఏపీ డీజీపీకి హోంమంత్రి అనిత గారు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఎవరైతే శవరాజకీయం చేశారో, ఎవరైతే ఇతర మతాల పట్ల విద్వేషం వెళ్ళగక్కారో వారందరూ తీసుకుని లోపలేండి మీరు. ఓకే, అక్కడ గుర్తించలే, బట్ సాటి మనిషిని పక్కకు పెట్టారు. ఎండాకాలం కదా, ఏడో దూరం నుంచి వస్తున్నాడు, బాగా డబ్బున్న పిల్లవాళ్ళ ఉన్నాడు, పక్కకు పెట్టి దాన్ని ఫేస్ వాష్ చేయించారు. ఆ తర్వాత ఆ రామవరప్పాడు రింగ్ ఎదురు చిన్నప్పటి పార్క్ లాగా ఉంటుంది, అక్కడ రెస్ట్ తీసుకున్నాడు. రౌండ్ ఒక two and half three hours rest తీసుకున్నాడు. అగైన్ ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు లేచాడు. లేచిన తర్వాత మరలా ఫ్రెష్ అయ్యాడు. ఈలోపు అక్కడ ఉన్నటువంటి పోలీసు కౌన్సిలింగ్ ఇచ్చాడు. తాగేందుకు బండి నడుపుతున్నావయ్యా, కాదయ్యా, కూడదయ్యా అన్నట్టు. లేదు అసలు అతను స్లోగా మాట్లాడాడు, అదేం లేదన్నట్టు. సరే హెల్త్ ప్రాబ్లమో లేదంటే జర్నీ వల్ల ప్రాబ్లమ్ అని అనుకున్నాడు. ఆ పక్కన అమరావతి కేఫ్ అని ఉండేది, ఆడికెళ్ళి టీ తాగారు. ఈలోపు బయలుదేరతా అదేనేది అంటే ఆగండి హెడ్లైట్ బాగాలేదని చెప్పి తాడు లాంటిది పట్టుకొచ్చారు, అది కడదామని చూశారు. ఈలోపు తాడుతో ఉండదులేని వేరే తెద్దామని ఎస్ఐ ఓ పక్కెళ్ళాడు, ఆ హోటల్ కుర్రాడు ఓ పక్కెళ్ళాడు. ఈలోపు స్టార్ట్ చేసి ఇతను జంప్ వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత ఇంకేమైంది, ఏలూరు వెళ్ళాక మరల అక్కడ టానిక్ వైన్స్ అనే షాప్లో, ఆల్ వైన్ షాప్లో మరల మందు కొన్నాడు. మూడు వందల యాభై రూపాయలు పే చేసాడు ఫోన్పే ద్వారా. ఇక ఆ తర్వాత మనకు కనపడింది ఎక్కడ, కొవ్వూరు టోల్గేట్ దగ్గర. ఎలా బండిని కంట్రోల్ చేయలేకపోతున్నాడు, మనిషి తూగుతున్నాడు, బండి హెడ్లైట్ లేదు, సైడ్ ఇండికేటర్ ఉంది అండ్ హెల్మెట్ పెట్టుకొని ఉన్నాడు. Then ఆ తర్వాత కొంతమూరు దగ్గర వచ్చేసి పడిపోయి ఉన్నాడు. మార్నింగ్ తెలిసింది. ఈ మధ్యలో పదకొండు కిలోమీటర్లు అతను ట్రావెల్ చేసింది. నైట్ పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల మధ్య ఇన్సిడెంట్ అంటే పదిహేను నిమిషాలు, పదకొండు కిలోమీటర్లు పదకొండు నిమిషాలు వెళ్ళిపోయాడు. అంటే అంత నైట్ బండి కంట్రోల్లో ఉండట్లేదు అండ్ మందు తాగున్నాడు, డ్రైవ్ చేసుకుంటూ పోయాడు. సో ఇప్పుడు చెప్పండి, అది ప్రమాదం కాదా? చేజేతులారా చేసుకున్నది కాదా? వాళ్ళ ఆవిడ సైతం పాపం మౌనంగా ఉండి ఏం చెప్పాలో తెలియక ఆమె ఉంటే ఇది హత్య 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 అని ఆమె నానా రకాలుగా రెచ్చగొట్టారు. బట్ ఆమె ఆ ప్రభు దయ వల్ల పేషెన్స్ కోల్పోకుండా మాకు ఎవరి మీద పగలేదు, పగ ఉన్న కూడా మేము క్షమించేస్తున్నాం అని చెప్పేసి ఆమె చెప్పేసింది. సో అంత నైటు అతను ఆ రకంగా వెళ్తే కనీసం మార్నింగ్ వరకు ఎవరు ఫోన్ చేసింది లేదు, పోలీసులు చెప్పింది లేదు, మిస్సింగ్ కంప్లైంట్ లేదు, ఏమీ లేవు, అసలు ఎవరు ఎంక్వైరీ లేదు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఎక్కడికక్కడ ఇతను చేజేతుల స్వయంకృతాపరాధం కనిపిస్తుంది. నిజంగా హెల్త్ బాగాలేదనో లేదా ఒక మందు డ్రింక్ చేస్తాడనో ఏదైనా అనుకోని, అప్పటికి ఆ హోటల్ కుర్రాడు చెప్తున్నాడు రామవరప్పాడు రింగ్ నా విజయవాడ దగ్గర, ఏమని, సార్ మీరు చూస్తే బాగా డబ్బున్న పిల్లల్లా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలి సార్ అంటే రాజమండ్రి. సార్ రాజమండ్రి రేపు ఉదయం వెళ్దురు కానీ సార్ నైట్ అయింది సార్, ఏ ఎనిమిదిన్నర అవుతుంది అండ్ బండి హెడ్ లైట్ లేదు, మనిషి నీరసంగా ఉన్నారు, ఆ పక్కనే హోటల్ సార్ రెస్ట్ తీసుకోండి, బండి ఎక్కడే పెట్టండి నేను చూసుకుంటా కూడా చెప్పాడు పాప మా కుర్రాడు. అయినా సరే వినకుండా వెళ్ళిపోయాడు. ఇంత దారుణంగా ఇంత నెగ్లిజెన్స్ ఇతను వెళ్తే కూటమి ప్రభుత్వం మీద నిందలేస్తూ, ఆ కేఏపాల్ వచ్చేసి పవన్ కళ్యాణ్ మీద నిందలేస్తూ, శవరాజకీయాలు చేస్తూ ఇంతంత హడావుడి చేశారు నాలుగైదు రోజులు బట్టి. ఏపీ పోలీసులు చాకచాక్యంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు రెండు టీంలు, విజయవాడ నుంచి రాజమహేంద్రవరం వరకు రెండు టీంలు, ఎక్కడికక్కడ సీసీటీవీ ఫుటేజ్లు, పెట్రోల్ బంకులు అన్నీ చెక్ చేసుకుంటే చెక్ చేసుకుంటే పోతే అన్నీ దొరికేసాయి. ఇప్పుడు ఇంకా పాస్టర్ ప్రవీణ్లో నోరెత్తుతూ తేడాగా వాగుతూ ఎవరైతే ఉంటారో క్రైస్తవులు కానీ, ఇది హత్య అంటూ హడావుడి సాక్షి మీడియా కానీ, ఇతని పరువు ఇంకా తీయటమే. ఎందుకంటే ఇతనికి సంబంధించి గతంలోని వీడియోలు మొత్తం బయటకు వస్తున్నాయి. ఇతను డ్రగ్స్ తా తీసుకుంటాడని, మందు తాగుతాడని, కొట్లాట్లని ఓ హడావులు మొత్తం బయటకు వస్తున్నాయి. ఇంత చేసి ఎవరు మాట వినకుండా అంత దూరం ట్రావెల్ చేసినప్పుడు కారులో రాకుండా మరలా మధ్యలో మందు తీసుకొని అసలు ఏంటి అసలు ఇది? ఇప్పుడు చెప్పండి, ట్రాన్స్ మూవీలో ఉన్నట్టు ఇప్పటికే చాలామంది క్రైస్తవులు ఉన్నారా లేదా? బానిసలుగా బతుకుతున్నారు, మనం ఏది చెప్తే అది నమ్ముతారని చెప్పి మత బతుకులు నమ్ముతున్నారా లేదా? జగన్మోహన్ రెడ్డి అదే నమ్ముతున్నాడా లేదా? వాళ్ళ మేనత్ అదే నమ్ముతుందా లేదా? క్రైస్తవులంతా జగన్ కోట్లేయాలా? ఏ క్రైస్తవులకు వచ్చేసి ఆలోచించరా? క్రైస్తవులు వచ్చేసి వాళ్ళ మతంలో ఉంటున్నారు ఏది చెప్తే అదేనా? మారండి, ఇప్పటికన్నా మారండి, దాని నుంచి బయటపడండి. విష వలయం అది, మత రాజకీయం శవ రాజకీయాలు అన్నవి. ఇప్పటికన్నా మారి ఆ ప్రభువుని నమ్ముకోండి, బైబిల్ ఉన్నది ఫాలో అవ్వండి, ఇతర మతాలను గౌరవించండి, చక్కగా సంతోషంగా కలిసిమెలిసి భారతదేశంలో అందరం కూడా ఉందాం.